అందరికీ నమస్కారం. మా విలేజ్ క్యాసంపల్లి తండా. నా పేరు భూక్య శ్రీను నాయక్, క్యాసంపల్లి తండా సర్పంచ్ నేను. అందరికీ నమస్కారం.
మా మీడియా నుంచి కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మీ గ్రామంలో ఇంతవరకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో దాని మీద ఏమైనా చెప్తారు?
మా గ్రామంలో ఇక సమస్యలు అంటే ఇక చాలా లిస్టు పెద్దగానే ఉంది. ఇక చెప్పాలంటే చిన్నగా ముఖ్యంగా అంటే వాటర్ సమస్య ఉంది. వాటర్ సమస్య ఎక్కువగా చాలా తీవ్రంగా అంటే వాటర్ సమస్య ఉంది. మళ్ళీ రోడ్లు, డ్రైనేజ్ కూడా ఉంది సమస్య. కొందరికి చాలా వరకు ఇందిరమ్మ ఇల్లు చాలా ప్రాబ్లం ఉన్నాయి. చాలామంది గుడిసెలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ సిక్స్టీ కావాలి అయితే ఇందిరమ్మ ఇల్లు సెట్ అవుతారు వాళ్ళు. అదేవిధంగా కొన్ని భూ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు భూ సమస్యలు కొన్ని సర్వే నెంబర్లు కొన్ని అప్పుడు ముస్లిం ఉన్న పరిపాలన వాళ్ళ పేరుకి ఉండిపోయినవి. కానీ ఇక్కడ ఉన్న కబ్జాలు కనీసం ముప్పై నలభై సంవత్సరాల నుంచి కబ్జాలో ఉన్నారు మా తండవాసులు. కానీ ఇప్పుడు కూడా కాలేదు. కొన్ని గవర్నమెంట్ అప్పుడు వేరే వాళ్ళ మీద చేసిరు, అది ఆ సమస్యలు కూడా ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ మాకు గవర్నమెంట్కు కొన్ని జీపీకి మళ్ళీ అలాంటి అదే విధంగా ఈ వడ్లా సెంటర్లకు అలాంటి వాళ్ళకు ల్యాండ్ లేదు, గవర్నమెంట్ ల్యాండ్. అది ఉన్న ల్యాండ్ వేరే వాళ్ళు ఆక్యుపై చేసి ఉన్నట్లు. కానీ అలాంటి ల్యాండ్ కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి. కల్లా లేకుండా వేరే ప్రైవేట్ దాంట్లో వేసుకుంటున్నాం. అవి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ.
Drainage water problem.
Drainage ఉంది కానీ ఇంకా కొద్దిగా డ్రైనేజ్ కావాలి, ఇంకా కొద్దిగానే ఉంది. వాటర్ సమస్య అయితే ఉంది, ముఖ్యంగా వాటర్ సమస్య ఉంది ఇక్కడ.
మీరు గతంలో ఏదైనా పదవులు చేశారా?
గతంలో ఏ పదవులు లేవండి. మనం ఏదున్నా ఇంత గతంలో పని చేయలేము. సాధారణంగానే ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కానీ పరిష్కరించినాం మనతోని అయినంత వరకు. ఏ పదవులు లేకున్నా కానీ ప్రజలకు ఎందు అందుబాటులో ఉన్నాం అప్పుడు. ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ ఉంటాం ఇక్కడ. ఎందుకంటే ఇక జనాలు మనకు పదవి ఇచ్చారు కాబట్టి దానికి ఇంకా బరువు బాధ్యతలు ఎక్కువైనట్టు అయిపోయింది ఇక్కడ. కాబట్టి దానికి ఏదైనా మనం ప్రజలకు అనుకూలంగా ఏ పనైనా ముందు ఉండి చేయగలుగుతారు.
మీరు మీరు మీ గ్రామానికి మేజర్ సమస్య ఏది?
మేజర్ సమస్య నీళ్ళే.
వాటర్ మేజర్ సమస్య మాకు ఇప్పుడు. పెద్ద ఇంకా రాను రాను మనకు ఎండాకాలం వస్తుంది కాబట్టి ఇంకా సమస్య అంటే మరి అది తీవ్రంగా అదే ఉంటుంది మాకు ఇప్పుడు.
దాని మీద మీరు ఏ చర్యలు తీసుకోబోతున్నారు ముందు ముందు?
దానికే ఇక మేము గవర్నమెంట్ ద్వారా ఒక నాలుగు బోర్లు అనుకుంటున్నాం. ప్రతిపాదన ఫస్ట్ అదే అనుకుంటున్నాం. ఇక్కడ అది అయిన తర్వాత వేరే ఇక అది అయిపోతే మ్యాక్సిమం ఏదో ఒకటి చిన్న చిన్న కొన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి అవి తీర్చుకుంటూ వెళ్ళిపోతాము. అదొకటి ఉంది. మళ్ళీ మాది శివలాల్ టెంపుల్ ఉంది ఒకటి. ఇప్పుడు ఉన్న చుట్టుపక్కల తండాల్లో కానీ టెంపుల్స్ అయిపోయినాయి, కానీ ఇక మాది ఒకటి ఉండిపోయింది. మళ్ళీ కామారెడ్డిలో దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు చుట్టుపక్కల మళ్ళీ కామారెడ్డిలో పెద్ద తండా అంటే క్యాసంపల్లి తండానే ఉంటుంది. అదొక సమస్య తెలుసుకుంటాం. తండాలో అందరి చివరి కోరిక అదే ఇక సమస్యలుగా.
మీరు ఏదైనా పార్టీలో ప్రస్తుతానికి ఉన్నారా లేకపోతే
ప్రజెంట్ అయితే ఏ పార్టీ లేను, ఇండిపెండెంట్గా ఉన్నాము.
మరి భవిష్యత్తులో ఏదైనా పార్టీలకు పోయే అవకాశం ఉందా?
ఇక దాని మీద ఆలోచి ఆలోచిస్తున్నాము. జనాలతో చర్చించి వాళ్ళందరూ చేసిన తర్వాత నా సమస్య తర్వాత తీసుకుందాం అనుకుంటున్నాం.
మీరు అభివృద్ధి పట్ల ఎలా ఆలోచిస్తారు? అంటే ఎట్లా ఏ రకంగా ముందు అడుగేస్తారు అభివృద్ధి పట్ల?
గవర్నమెంట్ కొన్ని సహకరిస్తుంది. అదేవిధంగా మాకైతే రెవెన్యూ జీబీ కాదు, కొద్దిగా కష్టాలతోనే ముందుకు వెళ్ళగలుగుతాం ఇక. కాబట్టి జనాలతో కొద్దిగా సలహా సూచనలు తీసుకుంటూ జనాలతోనే ముందుకు వెళ్తాం ఇక. ఏమున్నా కానీ
మరి మీకు స్థానిక ఎమ్మెల్యే నుంచి ఎలాంటి పరిచయాలు ఉన్నాయి?
సామాన్యంగా సామాన్య పరిచయాలు ఉన్నాయి. ఏదైనా బాగానే ఉంటాడు కానీ అక్కడ వరకు ఏం పోలేము. రాను రాను ఇప్పుడు మొన్ననే ఎక్కినాం కాబట్టి ఆ సమస్యలు ఉన్నాయి. దానికి ఏ గవర్నమెంట్తో పోవాల్సిన మనకు అవసరమైనప్పుడు చూస్తాం, కానీ సమస్యలు ఉన్నప్పుడు పార్టీకి అతీతంగానే డెవలప్మెంట్ చేసుకుంటాం. పార్టీకి సంబంధం లేకుండా విలేజ్ డెవలప్మెంట్ కావాలని చూసుకుంటాం అంతే.
వైద్యం గురించి మీ సమస్య మీ గ్రామంలో
మా గ్రామంలో అయితే వైద్యం ఇక్కడ పల్లె దవాఖానా అయితే ఇక్కడ లేదు ప్రజెంట్. అది క్యాసంపల్లిలో సెంటర్ ఉంది, సబ్ సెంటర్ ఇక్కడ లేదు. దాని గురించి ఏమన్నా ఇంకా దాని గురించి ఏమన్నా చర్చలు ఏం జరగలేదు. మేబీ వాళ్ళ చర్చలు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడదాం. ఇక్కడ ఏమైనా అవకాశం పాసిబుల్ అయ్యే అవకాశం ఉందేమో చూస్తాం ఇక.
ఏదైనా గ్రంథాలయం గురించి మీరు ఆలోచిస్తున్నారు?
గ్రంథాలయం కూడా పెట్టినాము. గ్రంథాలయం ఇక మాకు రూమ్స్ లేవు, ప్రాబ్లమ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. గ్రంథాలయం కట్టుకోసుకున్న రూమ్స్ లేవు. దానికి ఏమన్నా మళ్ళీ మాకు ఇక్కడ అంగన్వాడీలో కూడా జనాలు ఎక్కువ ఉంటారు. ఏమైనా కొత్తగా అంగన్వాడీ బిల్డింగ్ వస్తుందేమో చూస్తున్నాం ఇక. చూస్తే జనాభా పార్టీ పరంగా చూస్తే కొద్దిగా ఎక్కువ ఉంటారు మాకు జనాభా ఇక్కడ. ఒక మినీ అంగన్వాడీ ఇస్తారేమో అది కూడా చూస్తాం. ఇక ఎమ్మెల్యే సార్ దగ్గర వాళ్ళ దగ్గర ఉపయోగిస్తే అన్నీ పెడతాం. ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అక్కడ పెడతాము. దానికి ఎంతవరకు సాధ్యమవుతుందో ఇక గవర్నమెంట్ స్థానిక ఎమ్మెల్యేలు మళ్ళా ప్రభుత్వ సలహాదారులు వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఇవి అన్ని సమస్యలు తీసుకెళ్ళి
మీకు ప్రజలలో ఎలాంటి మద్దతు లభిస్తుంది ఇప్పుడు?
ప్రజల మద్దతు బాగానే ఉంటుంది. కానీ ప్రజల మద్దతు ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చినాము. వాళ్ళు ఉంటేనే ఇక్కడ ఉన్నాం మనం. ఏదున్నా వాళ్ళతోనే సమస్యలు. ఇక మనకు యువకులుగా ఇచ్చిరంటే ఇక జనాలు ఏదైనా పని చేస్తారని వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనకు చిన్న ఏజ్లో సర్పంచ్ అయ్యాము కాబట్టి ఏదైనా ఉన్నా జనాలతోనే ఉంటాం. ఏ సమస్య ఉన్నా ముందే ఉంటాం. ఏ టైంకి ఫోన్ చేసినా ముందే ఉంటాం మనం. ఏ ఏ టైం ఎక్కడ ఉన్నా మనం మనం ఉంటాం ప్రజలతోనే.
మీ తండావాసులకు చివరిగా మరి ఏం చెప్తున్నారు? పెద్ద మనుషులకు, చిన్న పిల్లలకు, యూత్ కాలం.
ఏం లేదు, యూత్ కంటే ఇక యూత్ అయితే బాగున్నారు అందరూ. ఏ సమస్య ఉన్నా ప్రజలు పెద్ద మనుషులైనా యూత్ అయినా మన మహిళలైనా ఏమున్నా అందరూ ఉన్నా వాళ్ళ సూచనల ద్వారా మేము పని చేసి చేస్తాము. కొన్ని పొరపాటు ఏమో జరిగినా కొన్ని ఏమైనా అయినా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళు చెప్పిన సూచనలను వాళ్ళందరినీ ఏదాన్ని చర్చించి ఆ సమస్యలు తీరుస్తాం. అభివృద్ధి బాటలో క్యాసంపల్లి తాండ ఉండాలని కోరుకుంటున్నాం ఇక.